ఒకసారి పార్వతీదేవి పరమేశ్వరుడిపై కోపంతో కైలాస పర్వతంపై కూర్చొని ఉంది. అప్పుడు పరమశివుడు పార్వతీదేవి దగ్గరకు వస్తాడు. స్వామి, పురుషులకు స్త్రీల మనసులో ఉన్న మాటలు ఎందుకు అర్థం కావడం లేదు? అలాగే స్త్రీ చెప్పిన ప్రతి మాట కూడా పురుషుడు ఎందుకు పట్టించుకోడు, అలాగే గుర్తుపెట్టుకోడు? ప్రతి స్త్రీ కూడా తన భర్త చెప్పింది లేకపోతే తను ప్రేమించిన వ్యక్తి చెప్పింది కానీ అన్నీ గుర్తుపెట్టుకుంటుంది. కానీ పురుషుడు ఎందుకని అలా గుర్తుపెట్టుకోరు స్వామి? మీరే ఆదియు మరి అంతము, మీకు ప్రతి ప్రశ్నకు జవాబు తెలుసు. నా ప్రశ్నకు దయచేసి మీరు సమాధానాన్ని చెప్పండి అని పార్వతీదేవి పరమేశ్వరుని అడుగుతుంది. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా అంటాడు, నువ్వు నిజంగానే సత్యాన్ని చెప్పావు. ప్రతి పురుషుడు కూడా తన భార్య చెప్పిన మాటలను మర్చిపోతూ ఉంటాడు. కానీ దాని వెనకాల ఒక ముని యొక్క శాపం ఉంది. నేను నీకు ఈరోజు ఈ కథను చెబుతాను అని పరమశివుడు అంటాడు. ఫ్రెండ్స్, మీకు కనుక ఆ పరమశివుడు అంటే నమ్మకం ఉంటే కింద కమెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని తప్పకుండా కమెంట్ చేయండి. ఎవరైతే భార్యాభర్తలు ఈ కథను వింటారో వారి జీవితం మొత్తం ప్రేమ అనుబంధాలతో సంతోషంగా ఉంటారు. ఎవరైతే భార్యాభర్తలు స్నేహితుల్లాగా ఉండరో వారి మధ్య ఎక్కువగా గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ త్రేతాయుగంలో జరిగింది. త్రేతాయుగం మొదలైంది. మహాభారతానికి చెందిన గురువంశరాజు దుష్యంతుడు. దుష్యంతుడు రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. మరొక వైపు దశరథ కుమారుడైన రాముడు కూడా జన్మిస్తాడు. హస్తినాపురం దుష్యంత మహారాజు పరిపాలిస్తూ ఉన్నాడు. ఒకసారి దుష్యంతుడు వేటకు వెళ్తాడు. అయితే అప్పుడు ఒక లేడీని చూసి దాన్ని వెంటాడుతూ ఉంటాడు. అయితే దుష్యంత మహారాజు దాని వెనకాలే పరిగెత్తి పరిగెత్తి దాహం వేస్తుంది. అయితే తనకు దగ్గరలో ఒక ఆశ్రమం కనిపించింది. అక్కడకు వెళ్ళి మంచినీళ్ళు తాగాలి అనుకుంటాడు. అయితే అప్పుడే ఆశ్రమం నుంచి ఒక ఋషి బయటకు వస్తాడు. ఈ అడవిలో వేటాడటం నిషేధం, ఇది స్కంద మహర్షి యొక్క ఆశ్రమం అని ఆ ఋషి చెబుతాడు. ఇక ఆ తరువాత వేటకు వెళ్ళకూడదని నిర్ణయించుకుంటాడు. అలా అక్కడి నుంచి తన రథం దగ్గరకు వెళ్తూ ఉంటాడు. అప్పుడు ఆ ఋషి దుష్యంత మహారాజుని తన ఆశ్రమం దగ్గరికి రమ్మని పిలుస్తాడు. ఋషి మాటలను కాదనలేక దుష్యంత మహారాజు ఆశ్రమం లోపలికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళాకే ఆయనకు అర్థమవుతుంది అది స్కంద మహర్షి యొక్క ఆశ్రమం అని. అయితే అప్పుడు ఆ ఋషి మంచినీళ్ళు తీసుకురమ్మని ఒకరికి చెబుతాడు. అయితే దుష్యంత మహారాజుకి మంచినీళ్ళు ఇస్తారు. అయితే దుష్యంత మహారాజు ఎదుట ఒక అందమైన అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయి చాలా అందంగా ఉంటుంది. ఆ అమ్మాయి పేరే శకుంతల. అయితే శకుంతల దుష్యంత మహారాజుకి అతిథి సత్కారాలని చేస్తుంది. అయితే అప్పుడు దుష్యంత మహారాజు శకుంతలను ఇలా అడుగుతాడు, దేవి ఎవరు నువ్వు అని. అప్పుడు ఆమె ఇలా అంటుంది, నా పేరు శకుంతల, నేను స్కంద మహర్షి యొక్క కూతురను, నా పేరు శకుంతల. దుష్యంత మహారాజు ఆశ్చర్యంతో శకుంతలతో ఇలా అంటాడు, స్కంద మహర్షి ఒక బ్రహ్మచారి, మీరు ఆయన పుత్రిక ఎలా అయ్యారు? అప్పుడు శకుంతల రాజుతో ఇలా అంటుంది, రాజా, నేను నిజానికి ఒక అప్సరస కూతురను. నా జనన వృత్తాంతం చాలా విచిత్రంగా ఉంటుంది. విశ్వామిత్రుడు ఘోర తపస్సు చేస్తున్నారు. అప్పుడు దేవరాజైన ఇంద్రుడు ఆయన తపస్సుని భగ్నం చేయడం కోసం అప్సరస అయిన మేనకను భూలోకానికి పంపిస్తాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఆమెతో ప్రేమ సంబంధాన్ని పెట్టుకున్నారు. ఆ కారణంగానే నేను జన్మించాను. నా తల్లి నన్ను పెంచలేదు. నా తల్లి ఎక్కడ విశ్వామిత్రుడు శాపాన్ని ఇస్తాడో అని భయపడి ఆమె నన్ను వదిలి వెళ్ళిపోయింది. ఈ వనంలో ఉండే శకుంత అనే పక్షి నన్ను రక్షించింది. ఒకరోజు స్కంద మహర్షి ఆ దారిలో వెళ్తూ ఉన్నాడు. అప్పుడు ఆయన నన్ను చూసి నన్ను ఎత్తుకొని నన్ను రక్షించింది శకుంత పక్షి కాబట్టి నాకు శకుంతల అనే నామకరణం చేశారు. స్కంద మహర్షి నన్ను కన్న కూతురులాగా చూసుకుంటున్నారు. శకుంతల మాటలు విన్న దుష్యంత మహారాజు ఎంతో ముగ్ధుడవుతాడు. అప్పుడు దుష్యంత మహారాజు శకుంతలతో ఇలా అంటాడు, శకుంతల, నీకు ఎలాంటి అభ్యంతరం లేకపోతే నేను నిన్ను వివాహం చేసుకోవాలి అనుకుంటున్నాను అని అంటాడు. ఆ మాటలు విన్న శకుంతల ఆశ్చర్యపోతుంది. కానీ శకుంతల మనసులో కూడా దుష్యంత మహారాజు అంటే ఇష్టం ఉంటుంది. కానీ స్కంద మహర్షి గురించి ఆలోచించి తను దుష్యంత మహారాజుకి ఏమీ చెప్పకుండా మౌనంగా ఉంటుంది. అప్పుడు దుష్యంత మహారాజు తనని ఒప్పిస్తాడు. అయితే శకుంతల ఇంకా దుష్యంత మహారాజు గంధర్వ వివాహం చేసుకుంటారు. అయితే ఒకరోజు దుష్యంతుడు శకుంతలతో ఇలా అంటాడు, హస్తినాపుర రాజబాధ్యత నాపై ఉంది. నా కర్తవ్యాలను నిర్వర్తించడానికి నేను హస్తినాపురానికి వెళ్ళాలి అని అంటాడు. అలాగే శకుంతలకు ఒక ఉంగరాన్ని ఇచ్చి స్కంద మహర్షి తిరిగి వచ్చాక నేను ఆయనతో మాట్లాడి నిన్ను తీసుకువెళ్తాను అని అంటాడు. అలా కొన్ని రోజుల తర్వాత శకుంతలకు తెలుస్తుంది తను గర్భవతి అని. తర్వాత స్కంద మహర్షి ఆశ్రమానికి తిరిగి వస్తాడు. అప్పుడు శకుంతల తన గంధర్వ వివాహం గురించి స్కంద మహర్షికి చెబుతుంది. దానికి స్కంద మహర్షి ఎంతో ఆనందించి శకుంతలతో ఇలా అంటాడు, తల్లి, వివాహం తర్వాత పుత్రిక పుట్టింట్లో ఉండడం సరైనది కాదు. నీ ఇల్లు ఇప్పుడు నీ భర్త ఇల్లు అవుతుంది. ఏ భార్య అయితే సుఖదుఖాలతో భర్తతో కలిసి తోడుగా ఉంటుందో ఆమె భర్త మరియు తండ్రి యొక్క గౌరవాన్ని పెంచుతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా భార్య భర్తకు తోడుగా ఉండాలి అని చెప్పి తన నలుగురు శిష్యులతో శకుంతలను ఆశీర్వదించి హస్తినాపురానికి పంపిస్తాడు. ఇక శకుంతల ఆ నలుగురు శిష్యులతో హస్తినాపురానికి బయలుదేరుతుంది. వారు విశ్రాంతి తీసుకోవడం కోసం ఒక సరస్సు దగ్గర ఆగారు. అలా విశ్రాంతి తీసుకుంటూ ఉండగా శకుంతలకు దాహం వేసి పక్కనే ఉన్న సరస్సు నీళ్లు తాగుతూ ఉంటుంది. తనకి తెలియకుండానే దుష్యంత మహారాజు ఇచ్చిన ఉంగరం సరస్సులో పడిపోతుంది. ఇంతలో ఆ సరస్సులో ఉన్న ఒక చేప ఆ ఉంగరాన్ని మింగేస్తుంది. మరుసటి రోజు శకుంతల హస్తినాపురానికి వెళ్తుంది. కానీ అక్కడ దుష్యంత మహారాజు శకుంతలను గుర్తుపట్టలేదు. అప్పుడు శకుంతల మహారాజుతో ఇలా అంటుంది, మహారాజా, నేను మీ భార్యను అని చాలాసార్లు చెబుతుంది. తను ఎన్నిసార్లు చెప్పినా సరే మహారాజు మాత్రం తను ఎవరో నాకు తెలియదు అంటూనే ఉంటాడు. ఇక ఆయన శకుంతలను తన రాజ్యం నుండి సైనికుల చేత బయటకు పంపిస్తాడు. అసలు ఏం జరిగిందంటే, ఒకరోజు దుర్వాస మహర్షి స్కంద మహర్షి ఆశ్రమానికి వస్తారు. అప్పుడు శకుంతల తన భర్త గురించి ఆలోచిస్తూ పరధ్యానంలో ఉంటుంది.
ఆయన రాకను గమనించదు. అయితే దుర్వాస మహర్షి శకుంతలను ఎన్నోసార్లు పిలుస్తాడు, కానీ ఆమె ఆలకించదు. దాంతో దుర్వాస మహర్షికి ఎంతో కోపం వచ్చి శకుంతలను శపిస్తాడు. ఏమనంటే, నువ్వు ఎవరి గురించి అయితే ఆలోచనలో ఉన్నావు వాళ్ళు నిన్ను మర్చిపోతారు అని శపిస్తాడు. అప్పుడు ఆ శాపాన్ని గమనించిన శకుంతల వెంటనే మహర్షి దగ్గరకు వెళ్ళి ఆ శాపాన్ని తిరిగి తీసుకోమని ప్రాధేయపడుతుంది. అప్పుడు దుర్వాస మహర్షి ఇలా అంటాడు, నేను శాపాన్ని ఇచ్చాను, దాన్ని తిరిగి తీసుకోవడం చాలా కష్టం. అయితే జరిగింది మొత్తం శకుంతల ఆ దుర్వాస మహర్షితో చెబుతుంది. అప్పుడు ఆ మహర్షి ఇలా అంటాడు, సరే, ఆయన ఇచ్చిన ఏదైనా వస్తువు నువ్వు ఆయనకి చూపిస్తే ఆయనకి గతం గుర్తుకు వస్తుంది అని చెబుతాడు. దీని కారణంగానే దుష్యంత మహర్షి శకుంతలను గుర్తుపట్టలేకపోతాడు. శకుంతల తన ఉంగరాన్ని పోగొట్టుకుంది కదా. అయితే శకుంతల ఉంగరాన్ని ఏ చేపైతే మింగేసిందో అయితే ఆ చేప ఒక వలలో పడుతుంది. ఆ చేపలు పట్టేవాడు ఆ చేపను తీసుకుని ఇంటికి వెళ్తాడు. ఎప్పుడైతే చేపను కోస్తాడో ఆ చేప పొట్టలో ఒక ఉంగరం కనిపిస్తుంది. ఆ ఉంగరాన్ని తీసుకొని కంసాల వద్దకు వెళ్తాడు. ఆ కంసాల వారికి ఉంగరం చూడగానే ఆ ఉంగరం కన్నా ఆ ఉంగరం మీద రాసి ఉన్న దుష్యంత మహారాజు పేరును గమనిస్తాడు. ఇక వెంటనే ఆ చేపలు పట్టేవాడిని తీసుకొని ఆ కంసాల వారు రాజు దగ్గరకు వెళ్తారు. అయితే దుష్యంత మహారాజు ముందుగా ఆ ఉంగరాన్ని గుర్తించలేదు. ఎప్పుడైతే ఆ ఉంగరాన్ని ఆయన చేతితో పట్టుకున్నారో అప్పుడు ఆయనకి శకుంతలతో గడిపిన అన్ని క్షణాలన్నీ గుర్తుకు వస్తాయి. అప్పుడు రాజుగారు ఆ చేపవాడిని అడుగుతాడు, నీకు ఈ ఉంగరం ఎక్కడ దొరికింది అని. అప్పుడు ఆ చేపల వాడు ఇలా అంటాడు, నాకు ఈ ఉంగరం స్కంద మహర్షి ఆశ్రమం దగ్గరలో ఉన్న ఒక సరస్సులో చేప పొట్టలో దొరికింది అని చెబుతాడు. అప్పుడు రాజు ఆ చేపల వాడిని వదిలేయమని చెబుతాడు. అంతేకాకుండా నువ్వు నా భార్యను వెతకడంలో సహాయం చేయమని కూడా అడుగుతాడు. అయితే శకుంతలను వెతకడానికి వాళ్ళకి చాలా సంవత్సరాలే పట్టింది. ఎందుకంటే శకుంతల తిరిగి తన తండ్రి దగ్గరకు వెళ్ళలేదు. తాను ఒక ఋషి దగ్గర తలదాచుకుంటూ ఉంటుంది. అయితే ఆ మహర్షి తన తపోశక్తితోటి శకుంతల గతం మొత్తం ఆయనకే అర్థమవుతుంది. అదే సమయంలో దేవతలకు రాక్షసులకు యుద్ధం జరుగుతుంది. అప్పుడు ఇంద్రుడు దుష్యంత మహారాజు దగ్గరకు వచ్చి దేవతలకు సహాయం చేయమని అడుగుతాడు. అప్పుడు దుష్యంత మహారాజు తన అస్త్రాలను తీసుకుని బయలుదేరతాడు. దుష్యంత మహారాజు ఇంకా దేవతలందరూ కలిసి అసురులపై యుద్ధం గెలుస్తారు. తరువాత దుష్యంత మహారాజు తిరిగి హస్తినాపురానికి వస్తూ ఉండగా ఆయనకు అక్కడ ఒక ఆశ్రమం కనిపిస్తుంది. ఆ పక్కనే ఒక చిన్న పిల్లవాడు నాలుగు సింహాలతో ఆడుకుంటూ ఉండడం గమనిస్తాడు. ఆ దృశ్యాన్ని చూసి రాజు ఆశ్చర్యపోతారు. ఇక వెంటనే ఆ పిల్లవాడి దగ్గరకు దుష్యంత మహారాజు వెళ్తాడు. అప్పుడు వెంటనే అక్కడ ఉన్న సఖి దుష్యంత మహారాజు దగ్గరకు వచ్చి ఇలా అంటుంది, మీరు ఈ బాబుని ముట్టుకోకండి, ఈ బాబుకు కశ్యప్ మహర్షి ఆశీర్వాదం ఉంది.
ఇతనికి ఎన్నో శక్తులు కూడా ఉన్నాయి. అంతేకాదు, ఒక భయంకరమైన పాము ఈ బాబుకు తాడులాగా కట్టబడి ఉంది. ఆ మాటలు విన్నాక కూడా దుష్యంత మహారాజు ఆ బాబు దగ్గరకు వెళ్తాడు. కానీ దుష్యంత మహారాజుకి ఏమీ కాదు. వెంటనే అక్కడున్న వాళ్ళు మహర్షికి చెబుతారు. అంతేకాదు, జరిగింది మొత్తం కూడా శకుంతలకు కూడా చెబుతారు. ఇక శకుంతల వెంటనే పరిగెత్తుకుంటూ తన భర్త దగ్గరకు వస్తుంది. శకుంతలను చూసిన వెంటనే దుష్యంతుడు శకుంతలను గుర్తుపడతాడు. తను చేసిన తప్పుకు క్షమించమని అడుగుతాడు. ఇక మహర్షి ఆశీర్వాదం తీసుకొని శకుంతలను అలాగే తన కొడుకుని తీసుకొని రాజ్యానికి తిరిగి వస్తారు. అంతేకాదు, శకుంతలనే మహారాణిలాగా హస్తినాపురానికి పరిచయం కూడా చేస్తాడు. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా అంటాడు, పార్వతి, ఇక నువ్వు అడిగిన ప్రశ్నకు నేను సమాధానం చెబుతున్నాను, జాగ్రత్తగా విను అంటారు. భార్య చెప్పిన ప్రతి మాట భర్త మర్చిపోవడానికి గల కారణం పురుషులపై శాపం ఇవ్వబడింది. అందువల్లనే దేవి ఒక్కోసారి తప్పు అనేది జరిగిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు భార్య భర్తపై కోపాన్ని చూపించకూడదు. ఈ శాప ఫలితం అనేది కలియుగంలో కూడా కనిపిస్తూ ఉంటుంది అని పరమశివుడు పార్వతీదేవితో చెబుతాడు. ఫ్రెండ్స్, ఈ కథ విన్నాక మీకేమనిపించిందో కింద కమెంట్ సెక్షన్ తప్పకుండా కమెంట్ చేయండి.